కలిసి రాని కాలం పరిశ్రమలకు తాళం, మార్కెట్లో డిమాండ్ లేక పత్తి ధరలు పతనం. So hi friends, welcome back to our channel B N H agriculture channel. So friends, ఈరోజు అయితే సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. సో మార్కెట్లో అయితే పత్తి ధరలు లేక అయితే పత్తి పరిశ్రమలు అయితే తాళం వేయడం జరుగుతుంది. అది ఎక్కడ అనేది ఇప్పుడు వీడియోలో చూద్దాం. వీడియో మాత్రం కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఛానల్ని. సో ఆదోని వ్యవసాయ మార్కెట్ ఆదోని పట్టణంలో ముప్పై ఐదు టీఎంసీ యూనిట్ల పత్తి పరిశ్రమలు ఉన్నాయి. ఇవి రోజు నడవాలంటే సుమారు అరవై వేల క్వింటాల పత్తి అవసరం. ప్రస్తుతం పరిశ్రమలకున్న డిమాండ్లో సగం సరఫరా కూడా ఉండటం లేదు. ఒక్క పరిశ్రమకు రోజు రెండు వేల క్వింటాల పత్తి అవసరం వస్తున్న పత్తిలో పరిశ్రమ నడవడం కష్టసాధ్యంగా మారింది. ఫ్రెండ్స్, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఆదోని మార్కెట్ పత్తి పరిశ్రమలు చిక్కులు ఉన్నాయి. సరైన దిగుబడులు రాక తగినంత పని లేకుండా పోయింది. ఈ ఏడాది ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఐదు పాయింట్ నలభై రెండు లక్షల ఎకరాల్లో పత్తి సాగు చేశారు. అధిక వర్షాల కారణంగా వారి ఆశలపై నీళ్లు చల్లినట్లయింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సీజన్ తర్వాత ముగిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. తేమ సమస్యతో రైతు దిగుబడులు విక్రయిస్తున్నారు. ఫలితంగా కర్మాగారాలకు జనవరి వరకే పత్తి అందే అవకాశాలున్నాయి. అంచనాలు తారుమారు. పత్తి బేళ్లు లెక్కకు మించి వస్తాయని భావించిన పరిశ్రమలకు నిరాశ ఎదురవుతుంది. అక్టోబర్లో పత్తి సీజన్ ప్రారంభమై జూన్ వరకు అడపదడప నడుస్తుంది. ఈసారి పత్తి దిగుబడులు పడిపోవడంతో త్వరలో సీజన్ ముగిసేలా ఉంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఏడాది ఎనిమిది లక్షల పత్తి బేళ్లు వస్తాయని అంచనా వేశారు అధికారులు. కానీ ఐదు ఆరు లక్షల బేళ్లకు పడిపోయిందని చెబుతున్నారు మార్కెట్ వర్గాలు. ఈ ఏడాది ఆగస్టు వరకు పొలాల్లో పత్తి సాగు కాపు అధికంగా ఉండేది. సెప్టెంబర్, అక్టోబర్ కురిసిన వర్షాలతో నష్టాలు తెచ్చిపెట్టాయి. జూలైలో అత్యధికంగా కింటాకు గరిష్టంగా ఎనిమిది వేల రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల ధర పలికింది. ఆ తర్వాత ధరలు తగ్గడం తప్ప పెరుగుదల లేదని మార్కెట్ విశేషాలు చెబుతున్నారు. ఒక్కసారిగా పడిపోయిన ధరలు. గత నెల వరకు సీజన్ అంతంత మాత్రమే ఉండడంతో రోజుకు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల పత్తి బేళ్లు వచ్చేవి. ప్రస్తుతం దేశ దేశంలో అన్ని మార్కెట్లకు దిగుబడులు రావడం ఊపందుకున్నది. రోజుకు ఒకటి పాయింట్ ముప్పై లక్షల పత్తి బేళ్లు వచ్చేవి. దిగుబడులు రావడంతో పత్తి గింజలు దూది ధరలు తగ్గాయని పలువురు పేర్కొంటున్నారు. గత నెలలో పత్తి గింజలు కింటాకు నాలుగు వేల ఒక్క వంద ఉండగా ప్రస్తుతము మూడు వేల ఏడు వందల రూపాయలు ఉన్నది. దూది బేల్ ధర యాభై రెండు వేల ఐదు వందలు ఉండగా ప్రస్తుతము యాభై వేలు యాభై ఒక్క వేలకు పడిపోయిందని వ్యాపారులు చెబుతున్నారు. కుదేలవుతున్న పత్తి పరిశ్రమలు. ఒక టీఎంసీ యూనిట్ నెలకొల్పాలంటే పది కోట్ల పెట్టుబడి అవసరం. ప్రస్తుతం అందుకు తగ్గట్లుగా పత్తి సరుకు లేక పరిశ్రమలు ఖాళీగా ఉంటున్నాయి. ఇప్పటికే ఏడెనిమిది పరిశ్రమలు మూత దిశగా అడుగు వేస్తున్నాయి. పత్తి దిగుబడి బాగా వస్తేనే పరిశ్రమలు నడుస్తాయని, లేకుంటే పరిశ్రమలు గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటాల్సి వస్తుందని అధికారులు చెప్పుకుంటున్నారు. సో ఫ్రెండ్స్, ఇదండి ఆధునిక వ్యవసాయ మార్కెట్ ఉన్న పత్తి పరిశ్రమలు మరియు పత్తి మార్కెట్ గురించి విశ్లేషణ.
ఈ విశ్లేషణ ఎలా ఉందని వీడియో చెప్ చెప్పాలి అండ్ కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి మిత్రులను షేర్ చేయండి. So thank you.